ఇదంతా శివలీలాగే ఉంది నాకు. అద్భుతమైన రిజల్ట్స్ వస్తున్నాయి. ఇది కంటిన్యూ అవ్వాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నా. అందరికీ పరమేశ్వరుడు దేవుడు, కనిపించని దేవుడు ఒకడు ఉంటాడు. మా సినిమా వాళ్ళకి, నటులకి, నిర్మాతలకి, ప్రేక్షకులే కనిపించే దైవాలు. వాళ్ళందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇంక దీనిపై మాటలు రావట్లా. మా ఈ ఈ సక్సెస్ని ముందు మా ఫాదర్ దగ్గరికి వెళ్ళి, మదర్ దగ్గరికి వెళ్ళి ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలి. Thank you.